Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. యేసు వారితో ఇట్లనెను, ఎవడును మిమ్మను మోసపరచకుండా చూచుకొనుడి. ప్రియమైన వర్లరా, ఇక్కడ యేసుక్రీస్తు వారు ఒలీవ కొండ మీద కూర్చున్నప్పుడు మరి శిష్యులు ఆయన దగ్గరికి వచ్చారు. వచ్చి దేవుని యొక్క రాకడికి సూచనలు ఏంటి, మరి ఇలా కొన్ని విషయాలు ప్రభువుని అడుగుతున్నారు. అడుగుతున్నప్పుడు ఆ సూచనలు చెప్తున్నారు ప్రభువారు, మిమ్మను ఎవరు కూడా మోసపరచకుండా చూచుకోండి అని. అంటే దేవుని రాకడ సూచనలో ఎంతోమంది నేనే క్రీస్తుని అని పలువురిని మోసం చేసేవారు ఉన్నారండి. అంటే అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు, అలాగే నేనే క్రీస్తుని అని ఎంతోమంది చెప్పి తన ప్రజలని విశ్వాస భ్రష్టులుగా మార్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకనే ఆత్మీయ జీవితంలో ఎవరు కూడా మోసపోకూడదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుందండి. ప్రియమైన వర్లరా, దేవుని యొక్క రాకడ ఎలా ఉంటుంది అనేది మనందరికీ బైబిల్ గ్రంథంలో సూటిగానే రాయబడుతుంది, స్పష్టంగానే తెలియబడుతుందండి. కావున ఎవడూ కూడా మిమ్మల్ని మోసపరచకుండా మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కావున వాక్యంతో ప్రతిది కూడా పోల్చుకుని చూసుకుంటేనే మనము మోసపరచబడకుండా ఉంటాం. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము ఎప్పుడు కూడా నిరర్ధకము కానే కానేరదండి. కావున ఏది ఏమైనా ఈ యొక్క కడవరి దినములలో, దేవుని యొక్క రాకడ ప్రారంభమైన దినములలో మనం ఎంతో జాగ్రత్త కలిగి భక్తి ఎక్కడా కూడా పాడవకుండా, ఆత్మీయతలో దిగజారిపోకుండా, విశ్వాసములో చెదిరిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. నిజమే, చాలామంది భక్తిని పాడు చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ప్రార్థనా జీవితాన్ని పాడు చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కావున వారి చేతిలో మనము మోసపోకుండా జాగ్రత్తగా ఉండాలి. ఎవరో మన కోసం ప్రార్థన చేస్తున్నారులే అని మీరు ప్రార్థన చేయటం మానొద్దండి ప్రియమైన వర్లరా. కాబట్టి చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి. మోసపోయేవారిగా లేకపోతే మోసం చేసేవారిగాను ఉండకూడదండి. ఎల్లప్పుడూ కూడా దేవుని బిడ్డలుగానే, దేవుని నమ్మిన వారిగానే ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.